నమస్తే. Srirama Navami సందర్భంగా సీతారాముల కళ్యాణాన్ని లోక కళ్యాణంగా ప్రతి ఒక్క భక్తుడు భావిస్తాడు. అటువంటి లోక కళ్యాణానికి పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు పట్టణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పటాన్చెరు Corporator Mettu Kumar సమక్షంలో పుర ప్రముఖులు, అదేవిధంగా పటాన్చెరు పట్టణ ప్రజల సహకారంతో శ్రీ కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో అత్యద్భుతంగా శ్రీరామ కళ్యాణ మహోత్సవ వేడుకలు అయితే వైభవంగా సాగుతూ ఉన్నాయి. 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతున్న సందర్భంగా రేపు ఉదయం శ్రీరాముడి కళ్యాణాన్ని నిర్వహించేందుకు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. శ్రీ కోదండ సీతారామచంద్ర స్వామి ఆలయాన్ని అంగరంగ వైభవంగా ముస్తాబు చేశారు. ఒక్కసారి పటాన్చెరు పట్టణం లోపలికి మనం గనక వస్తే పటాన్చెరు ప్రధాన రహదారి ఏదైతే ఉంటుందో పోలీస్ స్టేషన్ ఉంటుందో అక్కడ అందరికీ తెలుసు, బస్ స్టాండ్ ఉంటుంది. అటు నుంచి ఒకసారి పటాన్చెరు పట్టణం లోపలికి వస్తే గనక శోభాయమానంగా దీపకాంతుల మధ్య దేదీప్యమానంగా Srirama Navami వేడుకలకు ఈ ప్రాంతమంతా సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఖర్చుకి ఏమాత్రం వెనకాడకుండా స్థానిక ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అదేవిధంగా మెట్టు కుమారుల ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం రేపు వైభవంగా సాగబోతుంది. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. కళ్యాణ మహోత్సవంతో పాటు పెద్ద ఎత్తున మహా అన్నదాన కార్యక్రమాన్ని కూడా స్థానికుల సహకారంతో Mettu Kumar గారు కానివ్వండి, అదేవిధంగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిలు నిర్వహిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా పటాన్చెరు పట్టణంలో మనం ఉన్నాము. శోభాయమాన వాతావరణం కనిపిస్తుంది. జనాలు చక్కగా వాళ్ళ ఫోన్లలో ఈ దీపపు కాంతులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ బంధిస్తూ ఉన్నారు. రేపు శ్రీరాముడి కళ్యాణాన్ని చూసేందుకు వేలాది మంది భక్తులు తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్క భక్తుడు స్వామివారిని దర్శించుకునే విధంగా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ ధర్మకర్తలే కానివ్వండి, ఆలయ అర్చకులు, అదేవిధంగా స్థానిక Corporator Mettu Kumar దగ్గరుండి అన్ని పనులను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు శ్రీరాముడి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహించేందుకు ఇదంతా సిద్ధమైన నేపథ్యంలో ప్రతి ఒక్క సామాన్య భక్తుడు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాన్ని స్వీకరించే విధంగా ఏర్పాట్లు అయితే అద్భుతంగా కనిపిస్తున్నాయి. మీరు చూడొచ్చు, చక్కగా జనాలు కూడా ఈ లైటింగ్ని చూసి సంతోషపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇట్లాంటి శోభాయమైన వాతావరణమే కానివ్వండి, ఇట్లాంటి పండుగలు వచ్చినప్పుడే ఆధ్యాత్మిక శోభ అనేది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అట్లాంటి ఆధ్యాత్మిక శోభ పటాన్చెరు పట్టణంలో ఈ ఏడాది పెద్ద ఎత్తున కనిపించడం పట్ల చాలామంది భక్తులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. భద్రాచలంలో ఏ విధంగా Srirama Navami మహోత్సవాలు జరుగుతాయో అదేవిధంగా ఇక్కడ కూడా ఉత్సవాలను నిర్వహిస్తూ ఉన్నారు. చాలామంది మనతో చెప్తూ ఉన్నారు, ఒక మినీ భద్రాద్రిని తలపించే విధంగా సీతారామచంద్రస్వామి ఆలయంలో ఇట్లాంటి ఉత్సవాలు నిర్వహించడం సంతోషకరం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మనం ఖచ్చితంగా లోపలికి వెళ్దాం. ఆలయం దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఆలయంలో ఏ ఏ పూజా కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి, ఫ్లవర్స్కి సంబంధించి పూల డెకరేషన్ని చాలా ఖర్చుతో రేపు Srirama Navami కళ్యాణానికి సిద్ధం చేస్తున్నట్లు నిన్న మనతో Mettu Kumar గారు చెప్పారు. ఆ ఏర్పాట్లన్నీ ఎట్లా ఉన్నాయి అనేది ఖచ్చితంగా మనం ఆలయం దగ్గరికి వెళ్దాం. ఆలయం దగ్గరికి వెళ్ళి ఆ విషయాలన్నీ మీకు చూపించే ప్రయత్నం News16 చేస్తుంది. పదండి.
సో మొత్తానికి కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలోకి మనం అడుగుపెట్టాము. మీరు వెనక చూడొచ్చు ఆలయం ఎంత అద్భుతంగా శోభాయమానంగా తయారైందనేది. దీపకాంతుల వెలుగు జిలుగులతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మీరు చక్కటి ప్రతిమను చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రేపు Srirama Navami సందర్భంగా కళ్యాణ మహోత్సవ వేడుకకు సంబంధించి ఆ వేడుకకు ఏవైతే ఏర్పాట్లు అవసరం అవుతూ ఉంటాయో ఆ ఏర్పాట్లన్నింటినీ పూలతో అందంగా డెకరేట్ చేశారు. కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో మునుపెన్నడూ లేని విధంగా అద్భుతమైన ఏర్పాట్లను రేపు Srirama Navami సందర్భంగా నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు. కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో రేపు ఏదైతే కళ్యాణ మహోత్సవం జరగబోతుందో ఆ కళ్యాణ మహోత్సవానికి సంబంధించి ఫ్లవర్ డెకరేషన్ కార్యక్రమాలు వేగంగా జరుగుతున్నాయి. మనతో పాటు ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు. అన్న, చాలా చక్కగా రంగురంగుల పూలు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడి నుంచి అసలు మీరు?
ఇక్కడనే పటాన్చెరు లోకల్ మేము ఉండేది.
ఏ ఏ పూలు అంటే రేపు Srirama Navami సందర్భంగా కళ్యాణం అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఏ ఏ పూలను మీరు ఇక్కడ తీసుకొచ్చారు?
మెయిన్ బెంగళూరు నుంచి వస్తే పూలన్నీ ఇవి మొత్తము imported flowers, orchid, carnation, Dutch గులాబు, అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఇక్కడ తేవడం జరుగుతుంది.
పూలు తేవడం ఒక ఎత్తు అయితే వాటిని అందంగా అలంకరించడం అనేది కొంచెం కష్టమైన పని. చాలా చక్కగా అలంకరిస్తూ ఉన్నారు. మీ సిబ్బందిని అంతా మోహరించి చాలా చక్కగా ఉంది.
ఇది ఒక 2 నెలల నుంచి వర్క్ నడుస్తుంటుంది. ఇది ఆర్టిస్టులతో చేపిస్తాం ఎవ్రీ ఇయర్. వాళ్ళు ఒక 2 మంత్స్ నుంచి ముందే ప్రిపేర్ అయ్యి ఆ డిజైనింగ్ అంతా తయారు చేయడం జరుగుతుంది. ఆ తయారు చేయడం అంతా ప్రింట్అవుట్ తీసుకొని మళ్ళీ మేము అన్ని ఫ్లవర్లు తయారు చేయడము, దానికి ఆర్ట్ గీయడము, దాన్ని ఆర్టిస్టులతో చేయడం జరుగుతుంది. ఇదంతా కార్యక్రమం.
సో Mettu Kumar గారు ఖర్చుకు వెనకాడకుండా మీకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినట్టు కొంత తెలుస్తుంది. ఎందుకంటే చాలా రకాల పూలు కనిపిస్తూ ఉన్నాయి. పూలు కూడా కొంత ధరలు పెరుగున్నాయి బయట.
ఈ Srirama Navami సందర్భంగా పూల రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అయినా కానీ అన్నగారు ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కాడు. ఎవ్రీ ఇయర్ అన్నగారు చేతితో ఆధ్వర్యంలోనే చేపిస్తాడు. మేము కొన్ని లక్షల్లో పూలు ఇవ్వడం జరుగుతుంది ఎవ్రీ ఇయర్.
రైట్, చాలా చక్కగా రేపటి కార్యక్రమానికి ఇంకా బాగా మీరు ఈ పూలను అలంకరించాలని చెప్పి News16 కోరుకుంటుంది. Thank you very much అన్న. Thank you. So ఇది ఓవరాల్గా మీరు కనుక చూడొచ్చు, రంగురంగుల పూలు కనిపిస్తున్నాయి. బంతి పూలు కానివ్వండి, గులాబీ పూలు, చామంతి పూలు ఇట్లా. ఎందుకంటే స్వామివారి కళ్యాణానికి సంబంధించి సాధారణంగా కళ్యాణం అంటేనే రంగురంగుల పూలు ఉండాలి కాబట్టి ఆ పూలను అన్నింటినీ సేకరించి ఆర్టిస్టులను పెట్టి ఎవరైతే కళాకారులు ఉన్నారో ఆ కళాకారుల ద్వారా చక్కగా వాటిని అద్దుతూ ఉన్నారు రేపు కళ్యాణానికి సంబంధించి. ఇక్కడ ఒక ఫ్రేమ్ మీకు కనిపిస్తుంది. చాలా చక్కగా సీతారామచంద్రస్వామి ప్రతిమలు పూలతో ఇక్కడ అందంగా అలంకరించిన ప్రతిమలు కూడా కనిపిస్తూ ఉన్నాయి.
ఆ ప్రతిమను కూడా మీరు చూడొచ్చు, చాలా చక్కగా. ఓ పక్క హనుమంతుడు, ఎందుకంటే Srirama Navami వేడుకల్లో సీతారామచంద్ర స్వాములు ఎంత ముఖ్యమో హనుమంతుడు కూడా అంతే ముఖ్యం కాబట్టి ప్రతి ప్రతిమలో అంటే ప్రతి ఫ్రేమ్లో ఖచ్చితంగా హనుమంతుడి ప్రతిమలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. రంగురంగుల పూలను తీసుకొచ్చారు. బెంగళూరు నుంచి పూలను ఇక్కడికి తీసుకొచ్చామని చెప్పి ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. మరో పక్కన ఈ పక్క స్టేజ్ గమనించవచ్చు. రేపు కళ్యాణ మహోత్సవం తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్కి సంబంధించి ఒక అందమైన స్టేజ్ని కూడా డెకరేట్ చేశారు. మంచి మంచి కళాకారులు, పేరున్న కళాకారులతో రేపు సాంస్కృతిక కార్యక్రమాలు జరగబోతూ ఉన్నాయి. ఆ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించేందుకు కూడా జనాలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఒక చక్కటి స్టేజ్ని కూడా ఏర్పాటు చేశారు. అటు పక్కన పటాన్చెరు పట్టణానికి సంబంధించిన పుర ప్రముఖులు కూడా కొంతమంది మనకు కనిపించారు. పటాన్చెరు పట్టణానికి సంబంధించిన పుర ప్రముఖులంతా ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక పండగ వాతావరణం, సందడి వాతావరణం కాబట్టి ప్రతి ఏడాది వాళ్ళు చక్కగా ఇక్కడ ఉండి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఉన్నారు. మనం ఒకళ్ళిద్దరితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ కార్పొరేటర్ సపన్ దేవ్ గారు ఉన్నారు. చాలా అద్భుతంగా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, ఏం చెప్తారండి?
ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మహిపాల్ రెడ్డి, స్థానిక Corporator Kumar ఆధ్వర్యంలో చాలా చక్కగా కనీ విని ఎరగని రీతిలో ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ పెద్దల సహకారంతో, ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం ఇంకా బాగా జరుగుతూ ఉన్నది. భద్రాచలంలో ఏ విధంగా జరుగుతూ ఉన్నదో ఇక్కడ కూడా పటాన్చెరులో చాలా బాగా పటాన్చెరు పట్టణానికి ఒక కళ వచ్చింది. ఆ సీతారామ కళ్యాణం రేపు ప్రజలందరూ వచ్చి సీతారామ కళ్యాణాన్ని చూసి తరించాలని భక్త మహాశయులను కోరుతున్నాను.
అయితే నిన్న నాకు ఒక విషయం తెలిసింది. మన పటాన్చెరు పట్టణంలో ఈ కోదండ శ్రీ సీతారామస్వామి ఆలయంలో 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అది మీరు గతంలో కార్పొరేటర్గా ఉన్నప్పుడే నిర్ణయం తీసుకున్నారని చెప్పి నిన్న ఆలయ అర్చకులు చెప్పారు. చాలా గొప్ప నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి 5 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అద్భుతంగా కొనసాగుతూ ఉన్నాయి.
అవును, వాస్తవమే. నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు గ్రామ పెద్దల సమక్షంలో, బ్రాహ్మణోత్తముల సమక్షంలో 5 రోజులు చేస్తే భద్రాచలంలో ఏ విధంగా అయితే 5 రోజులు జరుగుతుందో పటాన్చెరు పట్టణంలో శ్రీరామాలయంలో ఇట 5 రోజులు చేస్తే బాగుంటుందని బ్రాహ్మణుల సూచన మేరకు నా హయాంలో కార్పొరేటర్ ఉన్నప్పుడు 5 రోజులు కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉన్నది.
చాలా చక్కగా అద్భుత ఏర్పాట్లు చేశారు, ఖర్చుకి ఏమాత్రం వెనకాడకుండా. ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుంచి ఒకసారి మనం పటాన్చెరు పట్టణంలోకి వస్తే ఒక మినీ భద్రాద్రికి వచ్చినట్టుగా కనిపిస్తూ ఉంది. ఆ లైటింగ్లే కానివ్వండి, దీపకాంతులు వెలిగిపోతూ ఉన్నాయి.
నిజంగా ఈసారి మాత్రము కనీ విని ఎరగని రీతిలో మరి Mettu Kumar గారు చాలా కష్టపడి మొదటి నుంచి ముందుండి ఈ పటాన్చెరు పట్టణంలో ఎప్పుడు జరగని విధంగా భద్రాచలంలో ఏ విధంగా జరుగుతుందో ఆది విధంగానే చేయాలని ఉద్దేశంతోనే గ్రామ పెద్దలనైతేనే ప్రజలైతేనేమి యువకులను సమావేశపరిచి మీటింగ్ పెట్టి బాగా చేయాలనే ఉద్దేశంతో ఆయన ముందున్నాడు. కాబట్టి నిజంగా భగవంతుడు ఆయన కుటుంబాన్ని నిండు నూరేళ్ళు చల్లగా చూడాలని కోరుకుంటూ, మేము పుట్టినప్పటి నుంచి ఇక్కడ కళ్యాణం చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మాత్రము ఈ విధంగా జరగలే కాబట్టి ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను.
Thank you very much అండి. స్వామివారి కళ్యాణం సందర్భంగా ఆడపిల్ల తరపున మగపిల్లోడి తరపున కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. కళ్యాణం అంటే అంతే కదా, మన ఆధ్యాత్మికతను ఉట్టిపడే విధంగా ఎవరైతే చిన్న చిన్న పిల్లలు ఉన్నారో ఆ పిల్లలకి అసలు కళ్యాణం అంటే ఏంటి, సీతారామచంద్ర స్వాములకు ఎందుకు కళ్యాణం చేస్తారు, ఆ కళ్యాణంలో ఏ ఏ పద్ధతులు ఉపయోగిస్తారు అనేది అక్కడ ఆలయ అర్చకులతో పాటు స్థానిక Corporator Mettu Kumar దంపతులు, ధర్మకర్త దంపతులు అక్కడ మగపెళ్లి వారి తరపున ఆడపెళ్లి వారి తరపున అన్నట్టుగా వాళ్ళు ఆ పెళ్లి కార్యక్రమాలకు సంబంధించి రేపు కళ్యాణ కార్యక్రమానికి సంబంధించి ఆ కార్యక్రమంలో వాళ్ళు కూర్చున్నారు. ఖచ్చితంగా అది కూడా నేను మీకు చూపిస్తాను.
లేవు, పరిస్థితి బాగాలేదు, మేము సొంతంగా డబ్బులు పెట్టుకొని
రాము రాము చూడు చూడు, రాముని దగ్గర సీత దగ్గర లేవు అనద్దట.
అదో ఇంకో సెంటిమెంట్, ఎక్కడ తిరిగి కన్యాశుల్కం ఇవ్వాలి, అది కన్యాశుల్కం.
లేవు అని ఎప్పుడు అనద్దు. ఇవ్వాలి. ఒకటి ఓడిపోయినాము, ఎంతో కొంత ఇస్తాము, కాకపోతే చిన్నగానో పెద్దగానో మేము ఇస్తామయ్యా, మన్నించు, మీ అమ్మవారిని మాకు ఇవ్వండి అని చెప్పు, ఒప్పుకో, చెంపలేసుకో, ఒప్పుకుంటాం. కానీ మా దగ్గర లేవు, మా ధర్మాత్ముడు పుణ్యాత్ముడు, పొలం ఇస్తాం, కుట్ర ఇస్తాం అని ముచ్చట చెప్పొద్దు నా దగ్గర.
అక్కడ కొంచెం జర్ర తేడా వస్తుంది పంతులు గారు, ఎందుకంటే మేము మగపిల్ల వాళ్ళం.
ఏదైనా సరే
బాగలేదు.
అదే లేదు అంటే చెప్పలే వాళ్ళు అస్సలే చెప్పలేదు.
మళ్ళీ మీ పరిస్థితి బాగలేకపోతే మీరు ఎందుకు అడుగుంటారు స్వామి?
మేమేం చెప్పనే లేదు. మా సీతమ్మ వారిని చూసి ఆయనే డ్యాన్స్ చేసిండు, మేమేం చేయమనలేదు.
అయితే ఈ బాధ భరించలేక కూతురు ఇంత బాధపడుతుందన్న ఆలోచనతో దశరథ మహారాజు దగ్గరకు వచ్చి, నా నుంచి అవ్వట్లేదు నాయన, మా అమ్మాయి చాలా ఇబ్బంది పడుతుంది, నా దగ్గర పెళ్లి చేయడానికి కూడా డబ్బులు లేవు అని అంటే, మేము సరే పోనీ అని చెప్పేసి ఇంత ఇంత రకంగా చూస్తున్నారు కదా మొత్తం.
మొత్తం వెలిగిపోతున్నది అంతా. కానీ నేను అట్లా అంటలేను.
అంటే మేము అసలు ఎదురు కట్నం మాకు ఇవ్వాలి అబ్బాయికి.
మేమెందుకు ఇస్తాం అమ్మవారికి? మేము స్వామికి ఏం కట్నం.
బ్రాహ్మణే శుభం భవతు. అనంత వేద శాఖాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సకల నిష్కల స్వరూపాయ సౌందర్య సౌశీల్య ఆప్నోతి సర్వం జయతే. ఓం దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. తద్విష్ణో పరమం పదగం సదా పశ్యంతి సూర్య.
సో ఇది ఓవరాల్గా రేపు Srirama Navami వేడుకలకి సంబంధించి స్వామివారి కళ్యాణ మహోత్సవానికి సంబంధించి శ్రీ కోదండ సీతారామచంద్రస్వామి ఆలయంలో పటాన్చెరు పట్టణంలో ఏ విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు అనేది News16 మీకు చూపించే ప్రయత్నం చేసింది. రేపు Srirama Navami సందర్భంగా శ్రీరామ కళ్యాణ వేడుక మహోత్సవాన్ని కూడా ఖచ్చితంగా News16 మీకు చూపించబోతూ ఉంది. ఎవరైతే భక్తులు వస్తారో భక్తులు కూడా కొంత క్రమశిక్షణ పాటించాల్సిన అవసరం ఉంది. వేలాది మంది ఒక్కసారిగా తరలి వస్తారు కాబట్టి, మహిళా భక్తులు కూడా పెద్ద ఎత్తునే వస్తారు కాబట్టి కొన్ని నియమ నిబంధనలు భక్తులు కూడా పాటించాల్సిన అవసరం ఉంది. వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ పటాన్చెరు పట్టణమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఈ కోదండ సీతారామచంద్రస్వామి ఆలయానికి కళ్యాణ మహోత్సవం చూసేందుకు వస్తారు కాబట్టి మీరు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కొంత దానికి తగిన జాగ్రత్తలు తీసుకొని చక్కగా ఈ స్వామివారి ఆలయంలోకి వచ్చి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్లాల్సిందిగా News16 కూడా కోరుకుంటూ ఉంది. వీడియో జర్నలిస్ట్ అంజితో గోపికృష్ణ, News16, Patancheru పట్టణం నుంచి.